Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఢిల్లీ చాలా దూరం ఉంది. అవును భయ్యా, ఢిల్లీ ఎంతో దూరం. ఈ విషయం ఇప్పుడు brs పార్టీకి అర్థమైనట్టుంది. ముఖ్యంగా కేసీఆర్కు జాతీయ రాజకీయాలకు బ్రేక్ చెప్పాలని brs దాదాపుగా డిసైడ్ అయిందంట. పార్టీలోని శ్రేణులు, ద్వితీయ శ్రేణి నాయకులు, అగ్రస్థాయి నాయకులు అందరూ జాతీయ రాజకీయాలను విరమించుకోవాలని కేసీఆర్పై తీవ్ర స్థాయి ఒత్తిడి తేవడంతో ఆయన దాదాపుగా అంగీకారానికి వచ్చేశారట. అంటే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో brs జస్ట్ telangana లో మాత్రమే పోటీ చేస్తుంది. మహారాష్ట్ర, andhrapradesh, ఒరిస్సా వంటి ప్రాంతాల్లో పోటీ చేయాలన్న brs ఆశలన్నీ ఇక్కడితో బ్రేక్ పడ్డట్టే. జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలని టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చిన విషయం తెలిసిందే. ముఖ్యంగా కేసీఆర్కు జాతీయ రాజకీయాల ఆకాంక్ష చాలా బలంగా ఉంది. అయితే telangana అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్టీలో సీన్ రివర్స్ అయింది. telangana లో ఓడిపోయాం, ఇక ఎంపీ ఎన్నికల్లో వేరే రాష్ట్రాల్లో ఎలా గెలుస్తామన్న నైరాశ్యం పార్టీ క్యాడర్లో నెలకొంది. ముఖ్యంగా పార్టీ నాయకత్వం, అగ్రనాయకత్వం, కేసీఆర్ చుట్టూ ఉన్న కోటరీ కూడా ఈ విషయంలో పెదవి విరిచేసిందట. జాతీయ రాజకీయాల జోలికి వెళ్ళడం ఎందుకు, ఇప్పుడు మనం telangana లో ఎంపీ స్థానాలు గెలిచే విషయంపైనే ఫోకస్ చేద్దాం. ఎందుకంటే అక్కడ కూడా ఓడిపోతే ఒకవేళ జాతీయ రాజకీయాల్లో డిపాజిట్ కూడా రాని పరిస్థితి వస్తే మరింత అప్రతిష్ట మూటగట్టుకోవాల్సి వస్తుందని, ఇదే కారణంగా ఢిల్లీని మర్చిపోదామంటూ కేసీఆర్పై పార్టీలోని నాయకత్వం తీవ్ర స్థాయిలో ఒత్తిడి చేసిందట. దీనికి తోడు వివిధ రాష్ట్రాల నుంచి బీఆర్ఎస్లో చేరిన నాయకులు ఎవరు ఇప్పుడు కానరావటం లేదు. కొందరైతే congress పార్టీలో చేరిపోయారు. ముఖ్యంగా మహారాష్ట్రలో కనిపించిన brs జోస్ ఇప్పుడు నామమాత్రం కూడా కనిపించడం లేదు. మహారాష్ట్ర brs నేతలు ఎవరు ఇప్పుడు telangana వైపు కన్నెత్తి చూడడం లేదు. ఈ పరిస్థితిలో అసలు అక్కడ పోటీ చేసే పరిస్థితి ఉందా అంటూ brs నేతలు మల్లగుల్లాలు పడుతున్నారు. ముఖ్యంగా నాందేడ్ వంటి ప్రాంతాల్లో కేసీఆర్ పోటీ చేయాలనుకున్నారు. ఇప్పుడు అక్కడ పరిస్థితి బాగలేదు. ముఖ్యంగా telangana లోనే పరిస్థితి బాగాలేనప్పుడు అక్కడి ప్రాంతాలపై ఎందుకు దృష్టి సారించాలని brs నేతలు దాదాపు కేసీఆర్ను ఒప్పించే ప్రయత్నం చేశారు. ఒప్పించినట్టు కూడా తెలుస్తోంది. పార్టీ క్యాడర్, కింది స్థాయి నాయకులు, కేసీఆర్ చుట్టూ ఉన్న నాయకులు అందరూ జాతీయ రాజకీయాల పట్ల విముఖత చూపడంతో కేసీఆర్ కూడా మెత్తబడినట్టే తెలుస్తుంది. ఇప్పుడు ఆయన జాతీయ రాజకీయాల గురించి మాట్లాడడం లేదు. ఆయన ఇంకా మంచానే ఉన్నారు, ఇంకా బయటికి రాలేదు. బయటికి వచ్చిన తర్వాత telangana రాజకీయాలకే పరిమితం అవుతారు. ప్రస్తుతానికైతే telanganaకే పరిమితం అవుతారు. ఎందుకంటే telanganaలో పరిస్థితి బాగాలేదు. congress బాగా పుంజుకుంది, మరోవైపు bjp కూడా టఫ్ పోటీ ఇస్తోంది. ఈ పరిస్థితిలో telanganaలో గౌరవప్రదమైన ఎంపీ స్థానాలు గెలవాలన్నదే brs లక్ష్యం. ఇదే కారణంగా brs ఢిల్లీ ఎంతో దూరం ఉందని సర్ది చెప్పుకుంటోంది.